Hi friends, welcome back to our channel Sri Soumya Sarees. మీరు కనుక ఫస్ట్ టైం ఛానల్ చూస్తుంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. సో మనకి శ్రీ సౌమ్య శారీస్లో అయితే ఆషాఢం ఆఫర్ అయితే అద్రిపోతూ జరుగుతుంది అనమాట. మనకి ఇప్పుడు 1+1 అప్ టు 50% ఆఫ్ కాదు, చాలా అంటే చాలా రీజనబుల్ కాస్ట్లో కస్టమర్స్కి ఇవ్వాలి అన్న ఉద్దేశంలో ఇస్తున్న శారీస్. ఈ శారీస్ చూడండి, కొన్ని బ్లౌజెస్ వస్తాయి, కొన్ని బ్లౌజెస్ అయితే రావు. ఓన్లీ 99 రూపీస్ అండి. శారీ వచ్చి మనకి ఓన్లీ 99 రూపీస్. శారీ చూసారా, ఒక్కొక్కటి ఒక్కొక్క క్వాలిటీ వస్తుంది. పక్కన సంచి మంచి జార్జెట్ షిఫాన్ క్వాలిటీ అండి ఇది. మొత్తం శారీ అంతా ఇలా వస్తుంది. దీనికి పళ్ళు బ్లౌజ్ కూడా వచ్చింది. ఇది వచ్చి మనకి బ్లౌజ్ వస్తుంది, ఇది పళ్ళు వస్తుంది. డైలీ వేర్ శారీ కట్టుకునే వాళ్ళకి చాలా బంపర్ ఆఫర్ అనమాట. దీనికి బ్లాక్ కూడా రాలేదు. సో మనం పూసలో కూడా పెట్టుకోవచ్చు. మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ ఏం లేదు. ఓన్లీ 99 రూపీస్ అండి. సో ఇలా చాలా కలెక్షన్ ఉంది మన దగ్గర. డైలీ శారీస్ కట్టుకునే వాళ్ళకి ఇది బంపర్ ఆఫర్ అండి. ఇది ఓన్లీ 99 రూపీస్ శారీ. 99కి అసలు మనకి బ్లౌజ్ పీస్ కూడా రావట్లేదండి. ఇప్పుడు మనం ఫ్రాక్స్ లా కూడా స్టిచ్ చేయించేసుకోవచ్చు అనమాట. ఇది కూడా 99 మంచి క్వాలిటీ అండి. శారీ వచ్చి మనకి ఇది డ్యామేజ్ రాదు, ఏం రాదు, మిస్ప్రింట్ రాదు. కాకపోతే దీనికి బ్లౌజ్ రాదండి, దీనికి వచ్చి బ్లౌజ్ రాదు. ఒక్కొక్కటి ఒక్కొక్క క్వాలిటీ ఉన్నాయి. సో వన్ బై వన్ చూపించేస్తాను మీకు. కొన్నిట్లకైతే వచ్చాయండి, ఒక చిన్న డ్యామేజ్ ఒకటి వచ్చింది నేను చూసిన దాంట్లో. సో నెక్స్ట్ వచ్చి ఇది క్రేప్ అండి, ఫుల్ క్రేప్ శారీ ఇది. సో ఇది ఎక్సలెంట్ అనమాట. ఇంకా శారీ వచ్చి ఇది మనకి పళ్ళు వస్తుంది. దీనికి కూడా బ్లౌజ్ రాలేదండి. క్రేప్ శారీ, ఇది కూడా 99. మనకి డ్రెస్ స్టిచ్ చేయించుకుంటే అదిరిపోతుంది అనమాట. ఇది పళ్ళు వస్తుంది, బ్లౌజ్ రాదు. సో ఇది నెక్స్ట్ శారీ అండి. ఇది కొంచెం మిస్ప్రింట్ వచ్చింది. ఇదైతే లేజర్ అండి. మనకి ఫ్రాక్ కింద కస్టమైజేషన్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. ఇది కొంచెం మిస్ప్రింట్ వచ్చిందండి. దీనికి బ్లౌజ్ వస్తుంది, బ్లౌజ్ వస్తుందండి దీనికి. ఇది మిస్ప్రింట్ వచ్చి దీనికి ఇక్కడ వచ్చిందండి. సో ఇది వదిలేసి మనం ఫ్రాక్ కింద కస్టమైజేషన్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. సో ఇలా దీనికి గీత ఉందన్నమాట, చిన్న గీత. సో దానివల్ల ఇది 99 రూపీస్కి వస్తుంది. ఒక హాఫ్ మీటర్ అలా పోయినా సరే మనకి ఎవరికైనా, మనమైనా పెద్దవాళ్ళమైనా సరే ఇది మనకి ఫ్రాక్ కస్టమైజేషన్ చాలా బాగుంటుంది. సో ఇది వచ్చి మనకి బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా క్రేపేనండి. దీనికి పళ్ళు బ్లౌజ్ అన్నీ వస్తాయి. ఇది వచ్చి మనకి పళ్ళు వస్తుంది.
బ్లౌజ్ వచ్చి రన్నింగ్ ఇచ్చాడండి దీనికి. ఇది కూడా 99 రూపీస్ మాత్రమే. సో ఇదైతే ప్యూర్ లేజర్ అండి. ఎంత సాఫ్ట్ ఉంది క్లాత్, చాలా సాఫ్ట్గా ఉంది. ఇది కూడా 99 అండి. చూసారా, ఇది కూడా 99 రూపీసే. దీనికి పళ్ళు వచ్చిందండి. దీనికి కూడా బ్లౌజ్ రాలేదు, ఒక చిన్న డ్యామేజ్ వచ్చింది దానికి, జస్ట్ ఇలా చిన్న డ్యామేజ్ వచ్చింది. ఇది కూడా 99. సో ఇది ఒకటి ఉందండి క్రేప్. దీనికి మనకి పళ్ళు వస్తుంది, బ్లౌజ్ రాదు దీనికి కూడా. సారీ అంతా ఇలా జిగ్జాగ్ ప్యాటర్న్ వస్తుంది అనమాట పళ్ళు వచ్చి. సో ఇది కూడా 99 రూపీస్ మాత్రమే. ఇవన్నీ 99 అండి. నెక్స్ట్ 199 ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను చూడండి. వీటికి పళ్ళు బ్లౌజ్ రెండు వస్తుందండి, 199 అనమాట. ఇది ప్యూర్ లేజర్ క్వాలిటీ. ఇది వచ్చి మనకి పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వచ్చి ఇలా కాంట్రాస్ట్ కలర్లో రెడ్ వస్తుంది అనమాట. 199 అండి. ఎవరైతే స్క్రీన్ షాట్ తీసి పంపించి పేమెంట్ వేస్తారో వాళ్ళకే హోల్డ్ చేస్తానండి. ఇవి ఎందుకంటే చాలా కాస్ట్లీ, 350, 450, 500 రేంజ్ ఉన్న శారీస్ అన్నీ కూడా మనకి ఆషాఢంలో క్లియరెన్స్ సేల్ పెట్టడం అయితే అవుతుంది. ఇది చూసారండి, ఇది ఫ్రాక్ కస్టమైజేషన్కి యూస్ చేశారనమాట. 199. ఈ సారీ కూడా 199. దీనికి పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది, డ్యామేజ్ రాదు, మిస్ప్రింట్ రాదు, ఏం రాదు. ఇది వచ్చి మనకి పళ్ళు, ఈ చిన్ని హార్ట్ వచ్చి మనకి బ్లౌజ్ అనమాట. ఓన్లీ 199 అండి. దీంట్లో కలర్ ఆప్షన్ ఉంది మనకి. ఇదిగో గ్రీను, ఇది ఒక గ్రీను, ఇది లైట్ గ్రీన్ వస్తుంది, ఇది డార్క్ గ్రీన్ వస్తుంది, ఉల్టా వస్తుంది అనమాట. ఇది కూడా 199, ప్యూర్ లేజర్ వస్తుంది అనమాట. సో దీనికి పళ్ళు వస్తుంది, ఇది బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇది కూడా 199 అండి. ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి పంపించండి. నెక్స్ట్ 350లో ఉన్నాయి చూడండి. ఇవి వచ్చి మనకి ప్యూర్ జార్జెట్ వస్తుంది అనమాట. ఇవి 650 వరకు సేల్ చేసిన శారీస్ అండి. సో మనకి కొంచెం స్టాక్ క్లియరెన్స్ కోసం పెట్టింది. ఇది వచ్చి మనకి బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇది పళ్ళు వస్తుంది. చాలా లైట్ వెయిట్. ఎవరైతే డైలీ శారీస్ వేర్ చేసుకుంటారో టీచర్స్కి, వర్కింగ్ ఉమెన్స్కి చాలా బాగుంటాయి. 350లో అంటే చాలా రీజనబుల్ కాస్ట్ అనమాట. ఇవన్నీ బాక్స్ ఐటమ్ అండి. ఇది చూసారా, మంచి టైటానిక్ సిల్క్ అని చాలా డిజైనరీ కాన్సెప్ట్ అనమాట. దీనికి పళ్ళు బ్లౌజ్ రెండు వస్తాయి.
సో ఇది వచ్చి మనకి పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వచ్చి ఇలా రన్నింగ్ వస్తుంది అనమాట. చాలా లైట్ వెయిట్ వస్తుంది. శారీ అంతా ఓవరాల్గా మనకి మిషన్ ఎంబ్రాయిడరీ వస్తుంది, ఇలా ప్యాచ్ వర్క్ అయితే వస్తుంది. ఇది కూడా 350 అండి, ఓన్లీ 350. ఇవన్నీ మనకి బాక్స్ ఐటమ్ అండి, ఎవరికైనా పెట్టుకోవాలన్నా పెట్టుకోవచ్చు, ఎందుకంటే మిస్ప్రింట్లు డ్యామేజ్లు అలాంటివి ఏమీ లేవు. సో ఇది కూడా 350. ఓవరాల్ శారీ అంతా కూడా మనకి మిషన్ ఎంబ్రాయిడరీ వస్తుంది. దగ్గర చూపించు ఇక్కడ ఇలా మనకి మిషన్ ఎంబ్రాయిడరీ అంతా కనిపించేదంతా ప్రింట్ కాదండి. ఆ వర్క్ చేయడానికి 500 అవుతుంది. జస్ట్ ఒక బ్లౌజ్ చేయించుకుంటేనే మనకి సింపుల్గా చేయించుకుంటేనే 500 600 తీసుకుంటున్నారు. అలాంటిది ఓవరాల్గా మనకి శారీ అంతా వర్క్ వస్తుంది. బ్లౌజ్ మనకి జకాట్ బ్లౌజ్ వస్తుందండి ఇలాగా. ఇది కూడా 350 అనండి. గ్రీన్కి రెడ్ కలర్తో మనకి పేరప్ అయింది, మంచి గ్రీన్ కలరు. శ్రావణ మాసంలో కట్టుకోవడానికి అద్భుతంగా ఉంటుంది, ఎవరికైనా పెట్టడానికి కూడా చాలా బాగుంటుందండి. మనకి ఇంటి దగ్గర ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళకి పెట్టుకోవడానికి 500 600 రేంజ్లో కావాలంటే ఇది ఇవ్వచ్చు మీరు. మనకి చూడడానికి అలా కనిపిస్తుంది కానీ మనకి రీజనబుల్ కాస్ట్లో పడుతుంది. ఇది చూసారా, ఇదే బ్రాసో సారీ, ఇది కూడా 350 అనండి. విత్ పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది. అన్నీ చూపిస్తే, అన్నీ ఓపెన్ చేసి చూపిస్తే వీడియో లెంత్ అయిపోతుంది, అందుకనే కొంచెం నేను ఇదవుతున్నాను. మీకు ఏదైనా నచ్చితే నా స్క్రీన్ షాట్ పంపించండి. ఇది పళ్ళు వస్తుంది, ఇది బ్లౌజ్. బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చిందండి. Light weight, mainly reason light weight అనమాట. ఇవన్నీ కూడా మనకి క్యాట్లాగ్ పీసులు, అంటే ఒక్కొక్కటే ఉంటుంది. అలాగే బాక్స్ ఐటమ్ అనమాట. బాక్స్ ఐటమ్ వచ్చేటప్పటికి మనకి ఏంటంటే క్వాలిటీ అనేది అద్భుతంగా వస్తుంది. క్వాలిటీ అసలు చూసుకోక్కర్లేదు. 630 వస్తుంది. దాంట్లోనే ఇంకో కలరు పింక్కి ఎల్లో, ఇది కూడా మనకి 350నే. బాగా ట్రెండ్ అయిన సారీస్ అండి ఇవి. వర్క్ బ్లౌజ్కి ప్లెయిన్ సారీస్ ఇవి. నియర్లీ 650 700 అలా సేల్ చేసిన సారీస్ ఇవి. ఇవి కూడా 350నే ఆఫర్. ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి పంపించండి. వీటికి బ్లౌజ్ వచ్చేసి ఇలా వర్క్ కట్ బ్లౌజ్ వచ్చి కట్ వర్క్ బ్లౌజ్ వస్తుంది. కాంట్రాస్ట్ కలర్లో వర్క్ బ్లౌజ్ అయితే పేరప్ అవుతుంది. ఇవి కూడా మనకి 350 రేంజ్లోనే ఉన్నాయి. ఈ కవరు ఫోటో ఎప్పుడైతే వచ్చిందో అది 630 కట్ వస్తుంది అనమాట. శారీ 630 కట్ వస్తుంది. మనకి ఏమి డిఫెక్ట్లు ఏమీ లేకుండా ఉంటుంది. ఇలా హైలైట్గా టాజిల్స్ వచ్చాయి. బ్లౌజ్ కూడా మనకి వర్క్ బ్లౌజ్ వస్తుంది. ఒక్కొక్క పీసు ఒక్కొక్క పీసు మిగిలిపోయినాయి అన్నీ కూడా ఆఫర్లో పెట్టేస్తున్నానండి. ఓన్లీ 350, ఓన్లీ 350 అండి. ఇది కూడా చూసారా, మంచి లైట్ ఆనియన్ పింక్కి డార్క్ మెరూన్ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఇవన్నీ కూడా 350 ఆషాఢం ఆఫర్లో ఉన్నాయి. ఇది పార్ట్ 1 అండి, పార్ట్ 2 కూడా ఉంది. మీకు ఒక నెక్స్ట్ డేనే మీకు రిలీజ్ అవుతుంది. సో ఇది ఈరోజు వీడియో. ఏ సారీ నచ్చితే అది వెంటనే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. అవైలబిలిటీ అంటే వెంటనే అమౌంట్ వేసేయండి. చాలా రీజనబుల్ కాస్ట్ అనమాట ఇవి. సో మీకు గనక నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you.